నేనైతే ఇక్కడే కూర్చుండిపోయా. వస్తుందా మీకు? బనానాస్, చిన్న చిన్న బనానాస్ కూడా ఉన్నాయి దాంట్లో. నాకు తెలియదు. ఇప్పుడు నా డే ఫుల్ఫిల్ అయింది. Hi, welcome or welcome back to Anitha vlogs. ఎలా ఉన్నారు మీ అందరు? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. నేను చాలా బాగున్నాను, చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. ఈరోజైతే నేను మార్నింగే వచ్చేసా ఆఫీస్కి, చాలా త్వరగా వచ్చేసా. Because ఈరోజు ఫ్రైడే, మా ఆఫీస్లో అమ్మవారి టెంపుల్ అండ్ గణేష టెంపుల్ కూడా ఉంటుంది. సో టెంపుల్కి వెళ్ళి తర్వాత లాగిన్ అవుదామని చెప్పి ఈరోజు ఎర్లీగా వచ్చేసా. చాలా బాగుంది వెదర్. లాస్ట్ వన్ వీక్ నుంచి ఇక్కడ ఫుల్ రెయిన్స్ పడుతున్నాయి. సో ఇప్పుడు కూడా కొంచెం చిన్నగా డ్రిజ్లింగ్ అవుతూ ఉంది, బట్ క్లైమేట్ అయితే చాలా బాగుంది. చూసారు, ఇదంతా ఏదో గార్డెన్ లాగా ఉంది కదా. చూపిస్తాను నేను మీకు మొత్తం ఫుల్ వ్యూ చూపిస్తాను. సో if మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారు, ఈ వీడియోతోనే ఫస్ట్ టైం నన్ను చూస్తున్నట్లయితే మీకోసం చిన్న ఇంట్రో. నా పేరు అనిత, నేను హెచ్సిఎల్ టెక్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నా. మన ఛానల్లో ఇంతకుముందు ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, సో ఆ వీడియోస్ కూడా చూడండి. ఇఫ్ మీకు కొంచెమన్నా వీడియోస్ నచ్చుతున్నాయంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను వ్యూ అంతా ఎలా ఉందో చూడండి. మార్నింగ్ మార్నింగ్ ఎంత బాగుందో గ్రీనరీ, లైట్గా డ్రిజ్లింగ్ అవుతుంది, చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. నాకు ఇక్కడే కూర్చుండిపోవాలనిపిస్తుంది. ఈరోజు ఫ్రైడే కదా, సో అందుకే ఇంకా యాక్చువల్లీ నేనుండే ప్లేస్లో కూడా ఉంటుంది టెంపుల్, బట్ ఆఫీస్లో టెంపుల్కి వచ్చి చాలా డేస్ అవుతుందని చెప్పి ఇంక ఇక్కడ ఇది మా మా అమ్మవారి టెంపుల్, టెంపుల్ ఆఫీస్లో ఉండేది. టెంపుల్కి రావాలని నేను ఈరోజు ఎర్లీగా వచ్చేసా ఆఫీస్కి. సో ఇక్కడ కొంతసేపు కూర్చుంటా, కొంతసేపు కూర్చున్న తర్వాత నాకు ఇక్కడే లాగిన్ అవ్వాలని ఉంది. ఎలాగో ఈరోజు ఫ్రైడే, నా టీంలో కూడా ఎవ్వరు రారు, అందరు ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు. సో నేను ఒక్కదాన్నే. సో ఇక్కడే కొంతసేపు లాగిన్ అవుతా, లాగిన్ అయ్యి తర్వాత ఓడీసీకి వెళ్తా. ఫస్ట్ ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ చేయలేదు ఈరోజు. ఫస్ట్ లాగిన్ అయిపోయి టీమ్స్ అదంతా చెక్ చేసుకొని, ఏమన్నా మీటింగ్స్ అవంతా చూసుకొని తర్వాత నేను ఇంకా క్యాఫ్టేరియాకి వెళ్తా. వెళ్ళి క్యాఫ్టేరియాలో టిఫిన్ చేసిన తర్వాత అప్పుడు ఓడీసీకి వెళ్తాను. ఇంత బాగుంది కదా గ్రీనరీ, నాకు చాలా ఇష్టం మా ఆఫీస్లో. బట్ ఇంత మార్నింగ్ నేను ఎప్పుడు రాలేదు, బట్ ఇంకా వస్తా. ఎంత బాగుంది చూడండి. ఇవన్నీ మందారం పూలు.
నేను ఇంకా కొంచెం సేపు ఆడ కూర్చుంటాను అమ్మవారి దగ్గర, కొంచెం ప్రశాంతంగా కూర్చోవాలనిపిస్తుంది. ఇక్కడ చూసారు కదా బెంచెస్లా ఉన్నాయి, కనిపించట్లేదు అనుకుంటా, చూపిస్తాను నేను దగ్గరికి వెళ్ళినప్పుడు. సో అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చుని కొంచెంసేపు ఇక్కడే లాగిన్ అయ్యి అంతా షెడ్యూల్ చేసుకొని తర్వాత వెళ్దాం అనుకుంటున్నా. చూద్దాం ఏమవుతుందో, మీరైతే వీడియో చూస్తూ ఉండండి. బనానా చెట్టు, బనానాస్, చిన్న చిన్న బనానాస్ కూడా ఉన్నాయి దానికి. చూసారా ఇక్కడ ఎన్ని చెట్లు ఉన్నాయో. అది వాము చెట్టు అంటారు కదా, వాము, గోరింట, అదే గోరింటాకు, గోరింటాకు చెట్టు. ఇవి చిక్కుడుకాయలు అనుకుంటా. ఎన్ని మంచిగా ఉన్నాయి కదా, చాలా బాగుంది. అవన్నీ మందారం చెట్లే. ఒక వాక్ వేలా ఉంటుంది, చూపిస్తాను ఉండండి. ఇట్లా ఉంది కదా, ఇది ఒక నడవడానికి మనం ఆ టవర్ నుంచి ఇటు రావచ్చు. ఇట్లా వస్తే ఇక్కడ ఇంకా టెంపుల్ ఉంటుంది. ఎంత బాగుంది కదా. నేను ఇక్కడ కూర్చుంటా, నేనైతే ఇక్కడే కూర్చుండిపోయా. ఒక హాఫ్ అన్ అవర్ అలాగా టెంపుల్లో కూర్చున్నా, చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా లేట్ లేట్ అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా లాగిన్ అయిపోయా. ఇక్కడ ఇలా బెంచెస్లా ఉంటాయి మాకు ఆఫీస్లో, చాలా ఉంటాయి ఇలాగా. సో ఇలా బెంచెస్లా ఉంటాయి. సో ఇంక ఇక్కడే కూర్చొని లాగిన్ అయిపోయా. ఇక్కడ కొంతసేపు కూర్చొని నా మీటింగ్స్ ఉంటాయి యాజ్ యూజువల్, మీకు తెలుసు కదా, మీరు నా రెగ్యులర్ ఫాలోవర్స్ అయితే మీకు తెలుసు నాకు మార్నింగే కొన్ని మీటింగ్స్ ఉంటాయి. సో ఆ మీటింగ్స్ వరకు అటెండ్ అయ్యి నేను ఇంకా నా వర్క్ షెడ్యూల్ చేసుకుంటా. చేసుకున్న తర్వాత క్యాఫ్టేరియాకి వెళ్దాం. ఫస్ట్ అయితే నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు, కొంచెం ఆకలి స్టార్ట్ అయింది నాకు. ఫస్ట్ మీటింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా క్యాఫ్టేరియాకి వెళ్దాం. క్యాఫ్టేరియాకి వెళ్ళే మధ్యలో నేను చెప్పా కదా వినాయక స్వామి టెంపుల్ ఉంటుంది అని చెప్పి, సో ఆ టెంపుల్కి కూడా చూపిస్తాను మీకు కూడా. నేను ఒకసారి ఆఫీస్ టూర్ చేసా, మీరు ఆ వీడియో మిస్ అయింటే చూడండి. సో I think అందులో టెంపుల్ని క్లియర్గా చూపించలేదు అనుకుంటా. సో ఇప్పుడైతే చూసేసారు కదా ఎంత బాగుంది కదా మా ఆఫీస్లో టెంపుల్, చాలా ప్రశాంతంగా ఉంటుంది. దట్టు ఈరోజు ఫ్రైడే కదా, అమ్మవారికి ఎల్లో కలర్ శారీ కట్టి బాగా అలంకరించున్నారు. వినాయక స్వామిది కూడా చూద్దాం, టెంపుల్ చూపిస్తా. ఇప్పుడైతే నా వర్క్ నేను లాగిన్ అవుతున్నా. యూజువల్గా అయితే ఓడిసీలో ల్యాండ్ కనెక్ట్ చేసుకోవాలి, అది చాలా టైం పడుతుంది, హాఫ్ అన్ అవర్ ఒక్కొక్కసారి అయితే చాలా టైం తీసుకుంటుంది. బట్ ఇది నేను ఇప్పుడైతే నా హాట్స్పాట్, మొబైల్ది హాట్స్పాట్ కనెక్ట్ చేసుకున్నా, సో తొందరగానే లాగిన్ అయిపోతుంది. ఇప్పుడైతే నేను లాగిన్ అయిపోతా. అయి వావ్! ఎంత బాగుంది కదా! నేను ఏదో అడవిలో కూర్చొని చేస్తున్నా అనిపిస్తుంది నాకు. చాలా బాగుంది. ఇలా ఉంటే ప్లెజెంట్గా ఉంటుంది. ఎంతసేపు అయినా చేయొచ్చు వర్క్, ఎంత వర్క్ ఇచ్చినా చేయొచ్చు. నేను గ్రీనరీలో కూర్చొని చేయమంటే రోజంతా కూర్చొని నన్ను వర్క్ చేయమన్నా చేస్తాను నేను. చాలా చల్లగా ఉంది, చిన్న చిన్నగా డ్రిజ్లింగ్ అవుతూ ఉంది, అప్పుడప్పుడే సూర్యుడు వస్తున్నాడు. నేను క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ వర్క్ చేసుకుంటా.
ఇక్కడ నేను అంత ఎగ్జైట్ అవుతున్నా, అంత హ్యాపీగా ఉన్నాను. ఇన్ కేస్ మీకు ఎవరికైనా కొంచెం ఏదైనా ఓవర్గా అలా అనిపిస్తుందంటే ప్లీజ్ నన్ను ఎక్స్క్యూజ్ చేయండి. ఎవరికైతే nature ఇష్టమో, నేచర్లో కూర్చుంటే ఆ వచ్చే పీస్ఫుల్ని ఎంజాయ్ చేస్తారు కదా, వాళ్ళకి నా ఫీలింగ్స్ అర్థమవుతాయి, వాళ్ళు నాకు కనెక్ట్ అవుతారు. ఇన్ కేస్ మీరు అలా నేచర్ని ఇష్టపడే వాళ్ళు, మీకు గ్రీనరీ అంటే ఇష్టం అంటే ప్లీజ్ నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాలాగా ఇంకా ఇలా ఎంతమంది ఉన్నారో నాకు తెలుసుకోవాలని ఉంది. నాకైతే చాలా ఇష్టం అండి. లైక్ చిన్నప్పటి నుంచి కూడా మా హోమ్ టౌన్లో కూడా మా ఇంట్లో చెట్లు ఉంటాయి, అంటే చిన్న చిన్నవి మొక్కలు అంటాం కదా, అలా మా అమ్మ ఇంట్లో ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. మేబీ అది కూడా ఒక రీజన్ అనుకుంటా, చిన్నప్పటి నుంచి అలా మొక్కల మీద నాకు కొంచెం ఇష్టం ఎక్కువ. అండ్ గ్రీనరీ అంటే కూడా నాకు చాలా ఇష్టం. మనం గ్రీనరీని చూస్తే మనకి కళ్ళకి కూడా చాలా మంచిదంట. సో మీరు కూడా అప్పుడప్పుడు ఇలా గ్రీనరీని అంతా చూడడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ మీరు విలేజెస్లో ఉండేవాళ్ళైతే మీరు చాలా లక్కీ, మీకు ఎప్పుడు చుట్టుపక్కలంతా పచ్చగా పచ్చటి పొలాలు ఉంటాయి, ఆ అట్మాస్ఫియర్ చాలా బాగుండిద్ది కదా. సో నా దృష్టిలో అయితే విలేజెస్లో ఉండేవాళ్ళు చాలా చాలా లక్కీ. అసలు వాళ్ళు హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటారు గ్రీనరీని చూస్తూ అలా పొలాల్లో తిరుగుతూ. ఇక్కడ నేనైతే <laughs> ఇంకా లాగిన్ అయిపోయా, లాగిన్ అయిపోయి నా మీటింగ్స్ అన్నీ అటెండ్ అవుతున్నా. మీకు ఇంతకుముందు క్లిప్పింగ్లో చెప్పాను కదా, నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, వెళ్ళి తిందామని. అసలు నేను బ్రేక్ఫాస్ట్ విషయమే మర్చిపోయా. ఆకలి స్టార్ట్ అయింది, లైక్ కడుపులో మనకి కొంచెం సౌండ్స్ వస్తాయి కదా, కడుపులో గుడుగుడా అని, అట్లా సౌండ్స్ వస్తున్నాయి. కానీ అయినా ఏం పర్లేదు, ఇంకా కొంచెం సేపు కూర్చుందాం, ఇంకా కొంచెం సేపు కూర్చుందాం, తర్వాత తిందాం తిందామని అక్కడే కూర్చుండిపోయా. మధ్యలో కూడా నాకు కొంచెం ఈరోజు కాల్స్ కూడా కొంచెం ఎక్కువ ఉన్నాయి. సో టీమ్స్తో కనెక్ట్ అవ్వాల్సి వచ్చింది, వేరే వేరే టీమ్స్తో, అలా కూడా లేట్ అయిపోయింది. ఇట్స్ ఓకేలే వెళ్దాం వెళ్దాం అని చెప్పి ఇంకా అలానే కూర్చుండిపోయా. అసలు టైం కూడా చూసుకోలేదు. తర్వాత ఇంకా అప్పుడు ఇంక ఇలానే కూర్చుంటే నేను ఇక్కడే ఉంటానులే అని చెప్పి ఇంకా తిందామని ఇంకా లేచా. ఇంకా మీరు చెప్పండి, మీకు ఈ వీడియోస్ నచ్చుతున్నాయా? మీరు అసలు మన వీడియోస్ ఎక్కడి నుంచి చూస్తున్నారు? ఇన్ కేస్ మీరు ఏదన్నా వేరే కంపెనీస్లో చేస్తుంటే మీ ఆఫీస్లో కూడా మీకు ఇలానే గ్రీనరీ ఉంటుందా? అంటే సాఫ్ట్వేర్ కంపెనీసే కాదు, ఏ కంపెనీస్ అయినా సరే, మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నా సరే మీకు కూడా ఇలా గ్రీనరీ ఉంటుందా? ఇన్ కేస్ ఉంటే మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒక్కసారి ఇలా కూర్చొని ట్రై చేయండి. అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే నేను అస్సలు చెప్పలేను. ఇప్పుడు కూడా నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నేను అక్కడ కూర్చొని వర్క్ చేస్తుంటే నేను ఎట్లా ఫీల్ అయ్యానో నేను స్టిల్ ఇప్పటికీ నేను అది ఫీల్ అవుతున్నా.
I sure నేను ఇంకా <laughs> నెక్స్ట్ టైం కూడా చాలాసార్లు నేను ఇలానే ట్రై చేస్తా. బట్ I don't know మాకు ఇలా అలో ఉందో లేదో. యూజువల్గా మేము బయట ఏమైనా ల్యాప్టాప్స్ ఓపెన్ చేసినా కానీ అలో లేదండి, క్లోజ్ చేసేయండి అని చెప్తుంటారు. సెక్యూరిటీ వాళ్ళు అసలు ఒప్పుకోరు. బట్ I don't know, ఆ రోజు ఇంకా నేను కూర్చొని నాకు అక్కడ వర్క్ చేయాలనిపించి ఇంక నేను అక్కడే కూర్చొని వర్క్ చేసేసా. ఇన్ కేస్ మళ్ళీ చెప్తున్నా, మీకు ఏమైనా కొంచెం ఇట్లా ఓవర్ అలా ఏమైనా అనిపిస్తుంటే ప్లీజ్ నన్ను ఎక్స్క్యూజ్ చేయండి. మీకు ఇన్ కేస్ గ్రీనరీ ఇష్టం లేదంటే మీరు హ్యాపీగా స్కిప్ చేయొచ్చు. గ్రీనరీని చూడడం మీకు ఇష్టం లేదు ఇదంతా అంటే షూర్గా మీరు ఇంకా స్కిప్ చేసేయండి. అండ్ ఎవరైతే గ్రీనరీ ఇష్టపడతారో, మీకు ఇలా మొక్కలు ఇవన్నీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం కూడా అసలు మర్చిపోవద్దు. నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది తెలుసుకోవడానికి ఎంతమందికి ఇలా గ్రీనరీ అంటే ఇష్టమో, ఇలా కూర్చొని వర్క్ చేయడం ఎలా ఉంటుంది, మీకు ఎలా అనిపిస్తుంది, అవన్నీ నాతో షేర్ చేయండి.
సో ఇప్పుడే నా మీటింగ్స్ అన్నీ అయిపోయినాయి. ఇంకా నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. ఇక్కడే కూర్చున్నాను అనుకోండి ఇంక ఇక్కడే ఉండిపోతా. అంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ, అసలు చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. బట్ ఇక్కడే ఉంటే ఆఫీసులో నన్ను కొడతారు, ఇంతసేపు ఇక్కడ కూర్చోకూడదు. సో నేను ఇంకా వెళ్తా, వెళ్ళి క్యాఫ్టేరియాకి వెళ్ళి ఫస్ట్ ఏమన్నా కొంచెం బ్రేక్ఫాస్ట్ తిని ఇంక నేను ఓడీసీకి వెళ్ళిపోతా. వెళ్ళాలని లేదు నాకు ఇక్కడ నుంచి. ఎంత బాగుంది చూడండి అసలు. బట్ వెళ్ళాలి నెక్స్ట్ టైం. ఈసారి కూడా ఇట్లనే కొంచెం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ రావడానికి ట్రై చేసి ఇట్లే కూర్చుందాం కొంచెంసేపు. ఇప్పుడైతే ఇంకా వెళ్దాం. అక్కడ చూసారా వాటర్ ఫాల్ కనిపిస్తుందా మీకు? ఓ ఎంత బాగుంది కదా. ఓకే, ఇంకా వెళ్ళాలి తప్పదు, ఎంత బాగున్నా వెళ్ళాల్సిందే. సో ఇప్పుడైతే ఇంకా ఫస్ట్ క్యాఫ్టేరియాకి వెళ్తా. క్యాఫ్టేరియాకి వెళ్ళి ఏమన్నా కొంచెం బ్రేక్ఫాస్ట్ తిని తర్వాత ఓడిసీకి వెళ్ళి లాగిన్ అవుదాం. ఓ అక్కడ వాటర్ ఫాల్ కూడా ఆన్ చేశారు. ఓ my God, ఉండండి చూపిస్తా. చూస్తున్నారు కదా, ఓ ఫాల్ కలర్స్ ఇంకా ఉన్నాయి మా ఆఫీస్లో. చూసారా ఎంత బాగుందో. అది టెంపుల్. అక్కడ కనిపిస్తుంది కదా అదే క్యాఫ్టేరియా. ఇస్తుంది మునేశ్వర స్వామి. అండ్ ఇలా చూస్తే ఇక్కడ మన గణేష స్వామి ఉంటారు. ఎంత క్యూట్గా బాగుంది కదా.
ఇది నేను ఆఫీస్ టూర్లో కూడా చూపించలేదు అనుకుంటా, మీరు కూడా ప్రే చేసుకోండి. అండ్ ఇక్కడ నుంచి ఇలా కూడా వెళ్ళొచ్చు క్యాఫ్టేరియాకి మేము. సో కొంచెం అలా ప్రే చేసుకొని ఇంకా నేను క్యాఫ్టేరియాకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసేస్తా.
నాకు ఆ రోజు శాండ్విచ్ తినాలనిపించింది. సో అందులో హెల్దీ ఆప్షన్ అంటే నాకు స్వీట్ కార్న్ శాండ్విచ్ కనిపించింది. అండ్ జ్యూస్ పెట్టుకొని తిన్నా, హ్యాపీగా తిని తిన్న వెంటనే మళ్ళీ ఎందుకులే అన్నట్లు కొంచెం వాక్ చేద్దాం కదా అని ఇంకా టవర్ వన్ బ్యాక్ సైడ్ నుంచే వెళ్తున్నాను మళ్ళీ. అంటే ఈ టవర్ వన్ టవర్ టూ ఇదంతా మీకు కన్ఫ్యూజన్గా ఉండొచ్చు. మీకు అర్థం కావాలి అంటే ఒకసారి మన ఛానల్లో హెచ్ఎల్ది ఆఫీస్ టూర్ కూడా చేస్తున్నాను. సో ఆ వీడియో కూడా చూడండి ఒకసారి. ఇంకా ఇది కనిపించే టవర్ వచ్చేసి నేను వర్క్ చేసేది.
ల్యాప్టాప్ చెక్ చేయించుకోవడం అయిపోయింది, ఇంకా ఓడీసీకి వెళ్ళిపోతాం.
అక్కడ నా ఫేస్ చూసారా? అక్కడ గ్రీనరీ అదంతా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. అబ్బా మళ్ళీ ఇక్కడ ఓడీసీలోకి వచ్చి కూర్చోవాలా అన్నట్లు. దట్టు మేము ల్యాన్ కనెక్ట్ చేసుకోవాలి. అంటే మీకు తెలిసిన వాళ్ళైతే ఓకే అండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. కొన్ని క్లయింట్స్కి కనెక్ట్ చేసుకునే ఉండే, కొంతమంది ల్యాప్టాప్ డైరెక్ట్గా క్లయింట్ది కనెక్ట్ చేసుకుంటారు, అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అందులో మేము వచ్చేసి ల్యాన్ కనెక్ట్ చేసుకోవాలి, అంటే వైఫై వస్తుంది. సో అలా అది కనెక్ట్ చేసుకోవాలి. మన పర్సనల్ది కూడా యూస్ చేసుకోవచ్చు, బట్ అక్కడ సిగ్నల్స్ అంతా సరిగా రావు ఓడీసీ లోపల. మళ్ళీ ఆఫీస్ బయట సిగ్నల్స్ అన్నీ మంచిగానే ఉంటుంది. సో అక్కడ చాలా టైం తీసుకుంటుంది కనెక్ట్ చేసుకోవడానికి. అండ్ నా ఫేస్ చూస్తే కూడా అరే ఇక్కడ కూర్చొని చేయాలా, నాకు అక్కడే కూర్చొని చేయాలనిపిస్తుంది అన్నట్లు కూర్చున్నాను. బట్ తప్పదు, ఇంకా ఓడీసీలో కూర్చొని చేయాలి.
ఇప్పుడైతే టైం టూ అలా అవుతుంది. నాకు ఫుల్ ఆకలేస్తుంది. ఇంకా క్యాఫ్టేరియాకి వెళ్దాం అనుకుంటున్నాం. ఈరోజు ఎవ్వరు లేరు, మా వాళ్ళందరూ ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు. వేరే ఫ్రెండ్స్ ఉన్నారు, బట్ వాళ్ళకి కూడా మీటింగ్స్ ఉన్నాయంట. ఇంతసేపు వెయిట్ చేశాను వస్తారేమో అని, బట్ వాళ్ళకి కుదరట్లేదు. ఇంకా నేను ఒక్కదాన్నే వెళ్దాం అనుకుంటున్నా.
రోజు నేను లంచ్లో అయితే పులిహోర తింటున్నా. నార్మల్గా అయితే ఫ్రెండ్స్ ఉంటారు, ఎవరో ఒకరు ఉంటారు కదా కొలీగ్స్, అలా అందరూ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ఐటమ్స్ ఆర్డర్ పెడతారు, ఏవేవో ట్రై చేస్తూ ఉంటాం. బట్ ఇంక ఈరోజు ఎవరు లేరు కాబట్టి నేను ఇంకా పులిహోర తిన్నా. అండ్ ఇలా ఎదురుగా మంచి వ్యూ ఎంజాయ్ చేస్తూ నా లంచ్ ఎంజాయ్ చేస్తున్నా. మళ్ళీ ఇక్కడ కూడా ఈ అమ్మాయి వ్యూ గురించి మాట్లాడుతుంది, ఇక్కడ కూడా గ్రీనరీ గురించి మాట్లాడుతుంది అని అనుకు నాకు ఇష్టం అండి గ్రీనరీ అంటే, సో అందుకే అంతలా మాట్లాడుతున్నా. తిన్న తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం సేపు వాకింగ్ చేసుకుందామని ఇంక ఇలా వచ్చేసా. అండ్ ఈరోజు ఎక్కువసేపు ఏం లేనులేండి, తర్వాత నాకు మీటింగ్స్ ఉన్నాయి. అంటే ఈవినింగ్ ఉంటాయి కదా స్క్రమ్ కాల్స్ లాగా, మన స్టేటస్ అప్డేట్ ఇవ్వాలి, సో ఆ కాల్స్ ఉంటాయి. నేను మ్యాక్సిమం స్టేటస్ కాల్స్ స్టార్ట్ అయ్యేలోపే నా వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తా. బట్ సమ్టైమ్స్ కుదరదులేండి, పెండింగ్ వర్క్ ఉంటుంది. బట్ it's okay, next డేనో లేదంటే కొంచెం ఎక్కువసేపు లాగిన్లో ఉండి నా వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటాను. బట్ ఎలానో మార్నింగే వచ్చేసాను కదా ఆఫీస్కి, వన్స్ నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, ఇంకా ఏం ఈరోజు వర్క్ లేదు, రూమ్కి వెళ్ళిన తర్వాత లాగిన్ అవ్వాల్సిన అవసరం లేదు అనుకుని అప్పుడే లాగౌట్ అవుదామని చెప్పి ఇంకా కొంచెం పెండింగ్ వర్క్ ఉంటే అది కూడా చేసేసుకుంటున్నా.
చూసారా క్లైమేట్ ఎంత బాగుందో, ఫుల్ క్లౌడీ. నాకు తెలిసి ఈవినింగ్ ఫుల్ రెయిన్ పడుతుందేమో నేను వెళ్ళే టైంకి. బట్ it's okay, ఎలాగో ఫ్రైడేనే కదా, తడిచినా ఏం కాదులేండి.
నేను ఇప్పుడే లాగౌట్ అయిపోయా అండ్ ఇక్కడ కూర్చొని వెదర్ని ఎంజాయ్ చేస్తున్నా. ఫుల్ క్లౌడీ, కొంచెం వర్షం పడుతుంది. సో జిమ్కి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నా. ఎలాగో వర్షం పడుతుంది, ఎలాగో తడిచిపోతాము, it's okay, జిమ్కి వెళ్ళే వెళ్దాం అనుకుంటున్నా. సో నేను ఇంకా ఇప్పుడైతే జిమ్కి వెళ్తా. అయితే నా డే అంతా చాలా హ్యాపీగా ఉంది, లైక్ చాలా పీస్ఫుల్గా ఉంది. మార్నింగ్ రా అంటే ఎర్లీ మార్నింగ్ వచ్చి అలా అమ్మవారిని దర్శనం చేసుకొని అండ్ అక్కడ గ్రీనరీలో కూర్చొని వర్క్ చేయడం ఇదంతా చాలా బాగుంది నాకు. లైక్ ఈరోజు అయితే అసలు ఫుల్ హ్యాపీ, నేను చాలా మనశ్శాంతిగా చేశాను ఈరోజు నేను వర్క్. పీస్ఫుల్ డే నాకు అసలు ఇది ఈరోజు. పీస్ఫుల్ డేలో మళ్ళీ నేను gym స్కిప్ చేశాను అనుకోండి, నాకు అదొక గిల్టీగా ఉంటుంది, అరే gym చేయలేదు ఈరోజు అని. సో అందుకే gym అయితే స్కిప్ చేయాలనుకోవట్లేదు. ఇప్పుడు ఇంక నేను జిమ్కి వెళ్ళిపోతా.
నేను ఇంకా జిమ్కి వెళ్ళిపోతున్నా. gym మనకి ఇన్ కేస్ మీరు హెచ్సిఎల్లో ఉండి మీకు తెలియదంటే మీకోసం చెప్తున్నా, హెచ్సిఎల్ జిగినిలో ఉండి మీకు తెలియదంటే మీకోసం అక్కడ కనిపిస్తుంది కదా, ఇది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో హెల్త్ కేర్ ఉంటుంది కదా, హెల్త్ కేర్ దగ్గరే ఉంటుంది. ఇక్కడేమో కిడ్స్కి, ఇన్ కేస్ మీకు పిల్లలు ఉంటే మీ కిడ్స్ ఇక్కడ కూర్చో, వాళ్ళకి రోజు పెట్టేయచ్చు.
నేను ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకున్నా, gym వేర్ వేసేసుకున్నా. ఇప్పుడైతే జిమ్కి వెళ్ళిపోదాం. ఈరోజు ఫ్రైడే కదా, సో అందుకే కొంతమంది ఉన్నారు, అందుకే వీడియో రికార్డ్ చేస్తున్నా. లేదంటే ఫుల్ ఉంటారు, వాళ్ళు అన్కంఫర్ట్గా ఫీల్ అవుతారు కదా, సో అందుకే తీయను నేను వీడియో మ్యాక్సిమం. ఈరోజైతే ఎవరు లేరు, సో అందుకే ధైర్యం చేసి వీడియో తీస్తున్నా.
టెన్ మినిట్స్ చేస్తే ఈరోజు నా టార్గెట్ కంప్లీట్ అయిపోతుంది. చూసారా అసలు ఈరోజు ఫ్రైడే కదా, ఎవ్వరు లేరు, gym అంతా ఖాళీగా ఉంది, ప్రశాంతంగా ఉంది. సో అందుకే వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నా మధ్య మధ్యలో. నా gym కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నా డే ఫుల్ఫిల్ అయింది. Full happy. I'm feeling proud of myself. ఎందుకంటే ఈ వీక్ అంతా నేను ఒక్కరోజు కూడా స్కిప్ చేయలేదు. సో చాలా హ్యాపీగా ఉంది. సమ్టైమ్స్ ఎలా అంటే ఫుల్ వర్క్ ఉంటుంది, సో చాలా హెక్టిక్గా ఉండి సమ్ చేసుకోలేకపోతా, ఇంకా ఓపిక లేదనిపిస్తుంది. యోగా, మెడిటేషన్ అవి చేస్తా, బట్ gym మిస్ చేస్తుంటా. బట్ ఈ వీక్ అయితే కంప్లీట్గా మొత్తం ఫుల్ వీక్ చేసా. సో చాలా హ్యాపీగా ఉంది. నేను ఇంకా డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకున్నా. మ్యాండేటరీ మిర్రర్ ఇమేజ్ పొద్దునుంచి చూపించలేదు కదా ఈరోజు. ఈ కుంకుమ చూసారా, మార్నింగ్ నుంచి అట్లే ఉంది నా ఫేస్ మీద, ఎంత మంచిగా ఉంది కదా అసలు. అది ఇక్కడ మా టెంపుల్లో, అంటే ఇక్కడ ఆఫీస్లో ఉన్న టెంపుల్లోనే పెట్టుకున్నాను ఈ కుంకుమ నేను, అస్సలు పోవట్లేదు. లైక్ వాటర్ ప్రూఫ్లా అంటారు కదా, అట్లా ఉంది. చాలా బాగుంది అసలు. యాక్చువల్లీ ఇది నేను మన విజయవాడ కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ ఇలాంటి కుంకుమ మనం పెట్టుకున్నామంటే అస్సలు పోదు. ఇంకా మనం గట్టిగా వాష్ చేస్తేనే సోప్ పెట్టి అప్పుడు పోతుంది. సేమ్ ఈ కుంకుమ కూడా అలానే ఉంది, చాలా బాగుంది కదా. ఇలా ఉంటే మంచిగా ఉంటుంది. ఇన్కేస్ ఏమన్నా బొట్టు పోయినా కుంకుమ ఉంటుంది కదా, ఫేస్ కొంచెం మంచిగా ఉంటుంది. అంతే అండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మీరు కూడా ఆ గ్రీనరీని అంతా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నా. ఇఫ్ మీకు వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Like చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నేను మరొక వీడియోలో మిమ్మల్ని మళ్ళీ కలుస్తా. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి.